నమస్తే, KATA NEWS స్వాగతం. నేను కాటా ప్రసాద్. తెలుగుదేశం పార్టీలో నాయకత్వం మార్పిడి. ఈ చంద్రబాబు నాయుడు లోకేష్కి తన పదవులు, తన బాధ్యతలన్నీ అప్పగించడం అనే ఒక కార్యక్రమం బ్యాక్ ఎండ్లో జరుగుతూ ఉంది. ఇప్పుడు మనం రాజ్యసభ సభ్యుల ఎంపిక చూసాం. అందులో సానా సతీష్ అనేవాడు లోకేష్కి ఒక బినామీ, అతని కోటరీ అని చెప్పి ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ అనుకూల పత్రిక ఆంధ్రజ్యోతి రాసింది. ఇప్పుడు ఎమ్మెల్సీల ఎంపికలో కూడా బిటి కుమారు, బీదా రవీందర్ రెడ్డి, గ్రీష్మ వీళ్ళంతా కూడా లోకేష్కి అనుకూలమైన వ్యక్తులే. క్రమక్రమంగా లోకేష్కి అనుకూలమైన వ్యక్తులు లోకేష్ చుట్టూ ఒక కోటరీలాగా వాళ్ళకే పదవులు ఇస్తూ, వాళ్ళకే అధికారాలు ఇస్తూ, లోకేష్ యొక్క ప్రాధాన్యతను పెంచుతూ నెమ్మదిగా పార్టీ పదవిని, ఆ తర్వాత ముఖ్యమంత్రి పదవిని అప్పగించాలనే ఒక క్రమాన్ని చంద్రబాబు నాయుడు పెట్టుకున్నారు. 95లో ఎన్టీఆర్ దగ్గర నుంచి అధికారం లాక్కున్నాక ఉన్న పాత నాయకులు ఒక్కొక్కరు ఒక్కొక్కరిని వదిలించుకుంటూ వస్తున్నారు. కోడెల శివప్రసాద్ లాంటి వాళ్ళు చనిపోయారు. యనమల రామకృష్ణుడు రీసెంట్గానే పక్కకు తప్పించేశారు. ఇప్పుడు దేవినేని ఉమా ఇట్లాంటి నాయకులంతా కూడా ఇప్పుడు పక్కన పక్కన పెట్టేశారు. ఎందుకంటే వాళ్ళకి లోకేష్కి ఉన్న ఆ యాక్సెస్ కరెక్ట్గా ఉండదు. ఆ పాత నాయకులు చంద్రబాబు నాయుడుతో అలవాటు పడి ఉంటారు, వాళ్ళు పాత రాజకీయాలకు అలవాటు పడి ఉంటారు. కొత్తగా వచ్చిన లోకేష్ మాటని అనుసరించడం అనేది వాళ్ళకు కొంచెం ఎంబారసింగ్ సిచ్యువేషన్గా ఉంటుంది. కనుక లోకేష్కి ఒక కోటర్ని తయారు చేయాలి. పవరు లోకేష్ ద్వారా ఎగ్జిక్యూట్ కావాలంటే లోకేష్కి అనుకూలమైన మనుషులే ఉండాలి. ఈ క్రమం ఒక పక్కన నడుస్తూ రీసెంట్గానే లోకేష్ని ప్రొజెక్ట్ చేస్తూ రావాలని చెప్పేసి ఉద్దేశంతో ఢిల్లీలో ఒక మీడియా ఈవెంట్లో చంద్రబాబు నాయుడు పాల్గొన్నాడు. ఆ తర్వాత వెంటనే లోకేష్ని కూడా ఢిల్లీ పంపించి ఒక మీడియా ఈవెంట్లో పాల్గొని రాష్ట్రానికి వీళ్లే ప్రతినిధులుగా, అధికారం వీళ్లదే అన్నట్టుగా ఒక ప్రొజెక్షను నడిపించింది. కానీ అదే సమయంలో మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, టైమ్స్ ఆఫ్ ఇండియాలో వీళ్ళు ఆ ఢిల్లీ వెళ్ళిన సమయంలోనే పవన్ కళ్యాణ్ గురించి ఒక బ్యాడ్గా ఒక న్యూస్ వచ్చింది. పవన్ కళ్యాణ్ సరైన నిలకడ లేని మనిషి, సడన్గా తన రాజకీయ అభిప్రాయాలు, రాజకీయ సిద్ధాంతాలు మార్చుకుంటాడు, అధికార క్రీడకు మాత్రం ఆడుతున్నాడు, తనకున్న ఫేమ్ను ఉపయోగించని టైమ్స్ ఆఫ్ ఇండియాలో వార్త వచ్చింది. అంటే వీళ్ళు మీడియాలో ఆ మీడియా ఈవెంట్లో పాల్గొంటున్న సమయంలో ముందు వెనక కొంచెం అది అయితే ఆ వార్త రావడం వెనక తెలుగుదేశం పార్టీ హస్తం ఉందని చెప్పి ఢిల్లీ మీడియా జర్నలిస్టులు చెప్తున్నారు. అంటే లోకేష్ను ప్రొజెక్ట్ చేయాలంటే ఆ టైంలో పవన్ కళ్యాణ్ కొంచెం తగ్గించాల్సిన అవసరం ఉంది. అందుకనే పవన్ కళ్యాణ్ ఢిల్లీ మీడియా ఈవెంట్లో ఏం కనిపించడు.
సో పవన్ కళ్యాణ్ నుంచి ఈ సమస్య ఉంది. అయితే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ గతంలో ఉన్నంత బలంగా లేదు. మొన్న 5 ఎమ్మెల్సీ సీట్లు మొత్తం తనే తీసుకోవాలనుకుంది. అనుకోని పవన్ కళ్యాణ్ ఉద్దేశంగా అనుకోవడానికి పేపర్లో ఒక వార్త రాయించింది. పవన్ కళ్యాణే నాకు ఈ సీట్ వద్దు, మా అన్నయ్య నాగబాబుకి టికెట్ ఇవ్వద్దు, ఏదో కార్పొరేషన్ చైర్మన్ రాజ్యసభలో ఇవ్వండి అని అన్నట్టుగా వీళ్ళు రాయించారు, అతని అభిప్రాయం కనుక్కుందామని. కానీ వెంటనే అతను రియాక్ట్ అయిపోయి వాళ్ళ అన్నయ్యకి సీట్ని అతనే ప్రకటించేశాడు. అంటే తెలుగుదేశం పార్టీని బెదిరిస్తున్నాడు, తెలుగుదేశం పార్టీ మీద రైడ్ చేస్తున్నాడు, డిమాండ్ చేస్తున్నాడు. సో గత్యంతరలేని పరిస్థితిలో నాగబాబు టికెట్ ఇచ్చేశారు. అలాగే బీజేపీ అడగదనుకున్నారు, కానీ బీజేపీ వెంటనే నాకు టికెట్ కావాలంది. బీజేపీ అడిగితే కాదనలేని పరిస్థితి. అయితే బీజేపీ కాదనలేని పరిస్థితి అయినప్పుడు బీజేపీ ప్రకటించిన అభ్యర్థి సోము వీర్రాజు తెలుగుదేశం పార్టీ శ్రేణులకి ఎంత మాత్రం గిట్టుబాటు అయ్యే వ్యక్తి కాదు. అతను తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా ఉంటాడని తెలుగుదేశం పార్టీ శ్రేణులు అంటూ ఉంటాయి, కానీ వాస్తవానికి సోము వీర్రాజు బీజేపీ ప్రయోజనాలకు కట్టుబడి ఉంటాడు తప్ప తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా ఉండడు. కానీ గతం నుంచి చంద్రబాబు నాయుడు ఉన్న అలవాటు ఏమిటి? తనతో పొత్తు పెట్టుకున్న పార్టీల్లో తన మనుషుల్నే పెట్టేసి వాటిని అలా తూతూ మంత్రంగా నడిపిస్తూ మొత్తం అధికారం తనే అనుభవించడం అనేది తెలుగుదేశం పార్టీ వ్యూహం మొదటి నుంచి. కానీ ఈసారి అలా లేదు, పూర్తిగా ఆ రెండు పార్టీల మీద ఆధారపడిపోయింది. ఆ రెండు పార్టీలు తెలుగుదేశం పార్టీ మీద రైడ్ చేస్తున్నాయి, డిమాండ్ చేస్తున్నాయి. ఈ క్రమంలో సోము వీర్రాజును తీసుకొచ్చి పెట్టేవరకే కాదనలేని పరిస్థితి. అయితే సోము వీర్రాజు నామినేషన్ వేసే సమయంలో ఒక చిత్రమైన సంఘటన జరిగింది. ఆ బీఫామ్లు అందుబాటులో విజయవాడలో, తెలంగాణలో ఉన్నాయి. అది తీసుకొచ్చినాక దాని మీద పురంధరేశ్వరి సంతకం లేదు. ఢిల్లీ నుంచి ఒక స్పెషల్ ఫ్లైటు, హైదరాబాద్ నుంచి ఒక స్పెషల్ ఫ్లైటు, ఆ ఆగమేఘాల మీద పరిగెత్తి 14 నిమిషాల ముందు నామినేషన్ వేశారు. సో అతని చేత ఇలాంటి నామినేషన్ వేయించకుండా చేయాలనే వ్యూహం ఏదైనా తెలుగుదేశం పార్టీకి ఉందేమోనని కొంతమంది అనుమానం వ్యక్తం చేశారు. అందులో నిజానిజాలు మనం తెలియం కనుక మనం వ్యాఖ్యానించలేము. అయితే బీజేపీ అంతగా పట్టుబట్టి 2 స్పెషల్ ఫ్లైట్లు వేసి సోము వీర్రాజు చేత ఎందుకు నామినేషన్ వేయించిందంటే బీజేపీ స్థిరంగా నిర్ణయించుకుంది, ఇక మనం ఈ అధికారం ఉన్నంత సమయంలో గ్రౌండ్ లెవెల్లో పార్టీని డెవలప్ చేయాలి, మన మాట దాటి ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితి తెలుగుదేశం పార్టీకి ఉంది కనుక బీజేపీ అలా నిర్ణయించుకుంది. ఈ రెండు పార్టీల తన మీద రైడ్ చేస్తుందాన్ని తట్టుకొని లోకేష్ని ప్రొజెక్ట్ చేసుకుంటూ వెళ్ళాలి. అయితే ఈ అధికారం ఉన్న ఈ 5 ఏళ్లలోనే, ఈ 4 ఏళ్లలోనే లోకేష్ని తీసుకొచ్చి జాతీయ అధ్యక్ష పదవికో ముఖ్యమంత్రిగా కూర్చోబెట్టాలంటే ఈ రైడ్ చేసే పార్టీలు ఈజీగా లోకేష్ని బాగా డామినేట్ చేయగలుగుతాయి. అందుకని ఈ టర్మ్ అంతా కూడా లోకేష్ని ప్రొజెక్ట్ చేస్తూ తర్వాత ఎన్నికల్లో గెలిచే పక్షంలో అప్పుడు లోకేష్ని సీఎంగా ట్రాన్స్ఫర్ చేసే అవకాశం ఉంది. ఆ రోజు తెలుగుదేశం పార్టీ యొక్క బలం, ప్రభావాన్ని బట్టి ప్రవర్తిస్తారే కానీ అప్పటి వరకు నాయకుడిగా ప్రొజెక్ట్ చేయటమే జరుగుతూ ఉంటుంది.